జివిఎంసి ఏడవ వార్డు పరిధిలో ప్రణాళిక బద్దంగా సమస్యలు పరిష్కరిస్తాం జీవిఎంసి ఏడవ వార్డు పరిధిలో ఆర్టీసీ కాలనీ ఐశ్వర్య లేఅవుట్ మల్లయ్యపాలెం ప్రాంతాల్లో ఏడవ వార్డు కార్పొరేటో పిల్ల మంగమ్మ ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు పిల్ల వెంకట బుధవారం పర్యటించారు వార్డు పరిధిలో ప్రణాళిక బద్దంగా సమస్యలు పరిష్కరిస్తాం జివిఎంసి ఏడవ వార్డు పరిధిలో ఆర్టీసీ కాలనీ ఐశ్వర్య లేఅవుట్ మల్లయ్యపాలెం ప్రాంతాల్లో ఏడవ వార్డు కార్పొరేటర్ పిల్ల మంగమ్మ ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు పిల్ల వెంకట్రావు బుధవారం పర్యటించారు ఈ సందర్భంగా రోడ్లు డ్రైనేజీ వీధి లైట్లు సమస్యలు వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు ఈ సందర్భంగా జీవీఎంసీ అధికారులు శానిటరీ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ వాటర్ వర్క్స్ అధికారులు పాల్గొన్నారు మన ఏడవ వార్డులో మన ఏడవ వార్డు కార్పొరేటర్ అయిన పిల్ల మంగమ్మ ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు ఐశ్వర్య లేఅవుట్లో రోడ్డు ప్రాబ్లము డ్రైనేజ్ ప్రాబ్లము అలాగే సా తాగునీటి ప్రాబ్లం గురించి కూడా ఆ పాలనీ వాస్తువులందరూ కూడా ఆల్రెడీగా అక్కడ ప్రాబ్లమ్ చెప్పినందువల్ల ఈరోజు అక్కడ చూసి అక్కడ పరిశీలించడం జరిగింది అలాగే మన మల్లైపాలెం వెళ్ళే రోడ్డు కొంచెం అక్కడ కూడా ప్రాబ్లం అంటే అది కూడా చూడడం జరిగింది ఇవన్నీ కూడా ఆల్రెడీగా సిబ్బందితో చూసి ఎంత ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తామని చెప్పేసి ఉన్నాయి అయితే కాలనీలు అక్కడక్కడ ఇల్లు వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ ఏంటంటే పిచ్చి మొక్కలు బాగా పయా పుట్టించిన వల్ల ఈ కాలనీలో రోడ్లు కూడా కొద్దిగా పెద్ద పెద్ద లారీలు అన్నీ తిరిగి రోడ్లు కూడా పాడవుతున్నాయి అది కూడా రోడ్లు కూడా త్వరలోనే మళ్ళీ పదిహేను కోట్ల వరకు కూడా సహనం చేయించారు మా ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారు ఆ నిధులతో ఈ కొత్త వర్క్లన్నీ కూడా మొదలుపెట్టి వీధి లైట్ల సమస్యలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి మేము ఆల్రెడీగా మూడు వందల లైట్లు పెడితే డెబ్బై లైట్లు వచ్చాయి ఈ డెబ్బై లైట్లు కూడా కట్టడం జరిగింది ఇప్పుడు ఈరోజు ఐశ్వర్య లేవట్లోనూ ఇక లైట్లు లేవని చెప్పేసి అంటే పక్క వాటిలో నుంచి తీసుకొచ్చి అర్జెంటుగా ఒక ఐదు లైట్లు కట్టండి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది అవి కూడా ఈరోజు వర్క్ అవుతుందని చెప్పేసి సభ